నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 19, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: బలూచిస్తాన్‌లో రాలుతున్న పాక్ పతాకాలు. భారత్ ప్రారంభించిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో balochistan liberation army నాయకుడు సర్దార్ అఖ్తర్ చేసిన వ్యాఖ్యలకు ఎంతో ప్రాధాన్యముంది. 1971లో 90,000 మంది పాక్ సైన్యం భారత్కు లొంగిపోవడంతో బంగ్లాదేశ్ ఏర్పడిందని, ఇప్పుడు పాకిస్తాన్లో మళ్లీ అలాంటి పరిణామాలే ఏర్పడుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్పై దాడులు మొదలు కావడంతో కొన్ని దశాబ్దాలుగా ప్రత్యేక దేశం ఏర్పాటు కోసం ఉద్యమిస్తున్న బిఎల్ఏ ఆశలు ద్విగుణీకృతమైనాయి. భారత్, బిఎల్ఏ బలగాలు pakistan బలగాలపై ఏకకాలంలో విరుచుకుపడటంతో పెద్ద ఎత్తున పాక్ సైనికులు మృతి చెందుతున్నారు. balochistan వేర్పాటువాదుల దాడులతో పాక్ సైనికులు చాలా ప్రాంతాల నుంచి తోక ముడవడంతో వేర్పాటువాదులు pakistan పతాకాలను తొలగించి తమ జెండాలను రెపరెపలాడిస్తూ ఆ దేశ సార్వభౌమత్వానికి గట్టి సవాల్ విసురుతున్నారు. పహల్గావ్లో పర్యాటకులపై అమానుష దాడికి మూల్యం చెల్లిస్తున్న pakistan భారత్తో పాటు బలూచిస్తాన్తో కూడా ఉక్కిరిబిక్కిరవుతోంది. కశ్మీర్లో వేర్పాటువాద కుట్రలు సాగిస్తున్న pakistan ఇప్పుడు తన అస్తిత్వాన్ని కోల్పోయే దుస్థితిలో పడింది. ఆపరేషన్ సింధూర్తో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు పక్కలో బల్లెంలా తయారైన బలూచిస్తాన్తో ఆందోళన రెట్టింపైంది. భారత్తో ఎదురయ్యే పరాజయాల కంటే భవిష్యత్తులో దేశం ముక్కలు కానున్న పరిస్థితులే పాకిస్తాన్ను నిద్ర లేకుండా చేస్తున్నాయి. దీర్ఘకాలికంగా ప్రత్యేక బలూచిస్తాన్లో pakistan జాతీయ పతాకాలను తొలగించి balochistan జెండాలు ఎగురవేస్తుండటంతో పాక్ పాలకులు అక్కడ చేతులెత్తేసినట్లు కనిపిస్తోంది. సొంత దేశంలో పరిస్థితులు చక్కదిద్దుకోలేని pakistan భారత్పై కాలుదువ్వి ఇంటా బయట అభాసు పాలవుతోంది. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత్ తీసుకుంటున్న దృఢమైన నిర్ణయాలు పాకిస్తాన్కు అంకుశాలుగా మారుతున్నాయి. 2016లో ఉరిలో, 2019లో బాలాకోట్లో ఉగ్రదాడుల్ని ఉసిగొల్పడంతో భారత్ చేసిన సర్జికల్ స్ట్రైక్స్తో భంగపడిన pakistan గుణపాఠం నేర్వలేదు. గత ఏప్రిల్ 22వ తేదీన pakistan ప్రేరేపిత ఉగ్రవాదులు కిరాతకంగా కశ్మీర్లో పహల్గావ్లో మతం పేరిట పర్యాటకులను హతమార్చడంతో యావత్ భారతదేశం రగిలిపోయింది. దేశ రక్షణను పటిష్టపరుచుకోవడంతో పాటు సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలనే లక్ష్యంతో భారత్ ఐక్యరాజ్య సమితి యాక్ట్ 51 ప్రకారం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై భీకర దాడి చేసి 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టారు. దీనిపై అంతర్జాతీయ స్థాయిలో నానా యాగి చేయాలని చూసిన పాకిస్తాన్కు సానుకూలత రాలేదు.
భారత దాడులపై ఇతర దేశాల మద్దతు కూడగట్టడంలో విఫలమైన pakistan ఇదే సమయంలో పుండు మీద కారంలా balochistan రూపంలో అంతర్గతంగా కూడా పోరాడాల్సి వచ్చింది. balochistan నిరసనలు, ఉగ్రవాదుల దాడుల వెనుక విదేశీ హస్తం, ప్రధానంగా భారత్ ప్రోత్సాహం ఉందని pakistan చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు లేవు. బిఎల్ఏ ఉద్యమం భారత్ సృష్టి కాదు. 19వ శతాబ్దంలో ఈ ప్రాంతం స్వతంత్రంగా ఉండేది. గిరిజన పాలన ఉండేది. స్వాతంత్ర్యం అనంతరం దేశ విభజనలో భాగంగా balochistan పాకిస్తాన్లో భాగమైంది. ఈ నిర్ణయంపై అప్పుడే బలూచిస్తాన్లో వ్యతిరేకత వచ్చి తమను ప్రత్యేక ప్రాంతంగా గుర్తించాలని డిమాండ్ చేసిన వారి ఆవేదనను ఎవ్వరూ పట్టించుకోలేదు. pakistan పాలనలో balochistan వివక్షకు గురి కావడంతో అక్కడి ప్రజల్లో అసంతృప్తి రోజురోజుకు పెరిగి ఇప్పుడు ప్రత్యేక దేశంగా ఏర్పడాలనే కోరిక బలపడింది. ఇందులో భాగంగా అక్కడ నిరసనలు, ఉద్యమాలు, హింసాత్మక ఘటనలు నిత్యకృత్యమయ్యాయి. బలూచీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణిస్తూ పాక్ పరిపాలకులు సాగించిన దమననీతి ఇప్పుడు ఆ దేశానికి గుదిబండగా మారింది. ప్రత్యేక సంస్కృతి, సంప్రదాయాలు కలిగిన balochistan పాకిస్తాన్తో కలిసి ఉండేందుకు ఎప్పుడూ ఇష్టపడలేదు. ఇక్కడ బలూచీ తెగదే ఆధిపత్యం. నైరుతిలో pakistan, ఆగ్నేయంగా ఇరాన్, దక్షిణాదిన ఆఫ్ఘనిస్తాన్లున్నాయి. బలూచీ వాసుల్లో 50% మంది పాక్లోని బలూచీ ప్రావిన్స్లో, 40% మంది సింధ్లో, కొంతమంది పాక్లోని పంజాబ్ ప్రాంతంలో ఉంటారు. pakistan జనాభాలో వీరు 3.5%. pakistan అవతల ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లో 20% ఉన్నారు. పాకిస్తాన్లో విస్తీర్ణంలో అతిపెద్దదైన balochistan జనాభాలో మాత్రం తక్కువ ప్రజలున్న రాష్ట్రం. balochistan pakistan భూభాగంలో 44% ఉన్న వ్యవసాయ యోగ్య భూమిలో ఆ రాష్ట్ర వాటా కేవలం 5%. pakistan ప్రభుత్వం వ్యవసాయ అభివృద్ధికి సరైన చర్యలు తీసుకోకపోవడంతో భూమి నిరుపయోగంగా ఉంది. స్థానికులు pakistan ప్రభుత్వ వివక్షపై అసంతృప్తిగా ఉన్నారు. ఖనిజ సంపద, సహజ వాయు నిక్షేపాలు పుష్కలంగా ఉన్న balochistan పాకిస్తాన్కు వ్యూహాత్మకంగా, ఆర్థికంగా కీలకమైన ప్రాంతం. బలూచిస్తాన్లో బంగారం, వజ్రాలు, వెండి, రాగి వంటి విలువైన వనరులు ఉన్న ఇక్కడి ప్రజలు మాత్రం నిరుపేదలుగానే మిగిలిపోయారు. పాకిస్తాన్తో అంటకాగే చైనా ఇక్కడ వనరుల్ని దోచుకోవాలనే దుర్బుద్ధితో పాగా వేయగా స్థానికులు అనేక మార్లు అడ్డుకున్నారు. చైనా pakistan ఎకనామిక్ కారిడార్లో balochistan కీలకమైంది. pakistan అండతో అభివృద్ధి పేరుతో తన ప్రాంతాన్ని చైనా దోచుకుంటుందనే ఆగ్రహంతో బలూచిస్తాన్లో పలుమార్లు చైనా అధికారులు, కార్మికులపై దాడికి పాల్పడిన ఘటనలు ఉన్నాయి. చైనా చేపట్టిన గ్వాదర్ నౌకాశ్రయం బలూచీల ఉద్యమానికి కొత్త ఊపునిచ్చింది. దీనిని స్థానికుల అభిమతానికి విరుద్ధంగా చైనా నిర్మించింది. అభివృద్ధి పరంగా తమ ప్రాంతంపై పక్షపాతం చూపిస్తున్న pakistan ప్రభుత్వం ఇక్కడి సహజ సంపదను ప్రణాళికాబద్ధంగా చైనాకు అప్పగిస్తుండటంతో స్థానికుల్లో పాక్ పౌరులపై ఆక్రోశం రెట్టింపైంది. balochistan తిరుగుబాటుకు pakistan పాలకులు కారణమైతే అందులో కొంత చైనా వ్యవహార తీరు ఉంది. 1947లో బ్రిటిష్ పాలకులు స్థానికుల ఆశయానికి విరుద్ధంగా తమను పాకిస్తాన్లో విలీనం చేసినప్పుడే బలూచిస్తాన్లో వేర్పాటువాదానికి బీజం పడింది. ఇందుకు ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి చారిత్రాత్మకం, రెండు దేశంలో ఆర్థికంగా బలంగా ఉన్న పంజాబీల రాజకీయ ఆధిపత్యం. pakistan ఏర్పాటు నుంచి అసంతృప్తిగా ఉన్న బలూచిస్తాన్లో వేర్పాటువాద బృందంగా ప్రత్యేక గుర్తింపు పొందిన balochistan liberation army 2000 సంవత్సరం నుంచి pakistan సైన్యం, పోలీసులు, చైనా దేశస్థులపై దాడులు చేస్తుండటంతో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. Lashkar Balochistan, Balochistan Liberation United Front వంటి సంస్థలు కూడా బిఎల్ఏకు తోడయ్యాయి. బలూచిస్తాన్కు ప్రత్యేక స్వయం ప్రతిపత్తి, స్వాతంత్ర్యం, సార్వభౌమాధికారాన్ని ఈ వేర్పాటువాదులు కోరుతున్నారు. బలూచిస్తాన్లో అశాంతికి, అల్లర్లకు pakistan ప్రభుత్వం దమనకాండతో పాటు ఆ దేశ సైనికులు, ఐఎస్ఐ కూడా కారణం. ఉద్యమిస్తున్న విద్యార్థులను, మేధావులను నిర్బంధిస్తూ వారి గొంతు నొక్కుతున్నారు. బిఎల్ఏను pakistan ప్రభుత్వం దోషిగా నిలబెట్టడంతో అమెరికా, చైనా దేశాలు ఆ సంస్థను నిషేధించాయి. తమపై pakistan అరాచకాలకు వ్యతిరేకంగా balochistan మద్దతుదారులు ఐక్యరాజ్య సమితి కార్యాలయం వద్ద నిరసనలు చేపట్టి pakistan ప్రభుత్వం వైఫల్యాలతో పాటు చైనా ఆక్రమణల్ని కూడా ప్రపంచానికి చాటి చెప్పారు. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ లెక్కల ప్రకారం 2011 నుంచి దాదాపు 10,000 మంది balochistan ప్రజలు అదృశ్యమయ్యారు. బలూచిస్తాన్లో తిరుగుబాటును అరికట్టలేని pakistan తన చేతగానితనాన్ని భారత్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలపై నెడుతోంది. ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకోకుండా అక్కడ జరుగుతున్న హింసాత్మక ఘటనలపై భారత్ను విమర్శిస్తోంది. ముఖ్యంగా 2016 నుంచి ఇండియా హస్తం ఉందని కొత్త పల్లవి అందుకుంది. ఇందుకు కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందు బలూచిస్తాన్పై భారత్ ఆచితూచి వ్యవహరించేది. ఇప్పుడు భారత్ వైఖరి మారింది. బలూచిస్తానీయుల దార్శనికత, ఆకాంక్ష, అవసరాలను గుర్తించాలనే భావనతో మోడీ 2016 ఆగస్టు 15 స్వాతంత్ర్య దినోత్సవం రోజున మాట్లాడుతూ నాకు balochistan, గిల్గిత్, పీఓకే ప్రజలు కృతజ్ఞతలు చెప్తున్నారని వ్యాఖ్యలు చేశారు. భారత ప్రభుత్వం తమ ఉద్యమానికి తోడ్పాటు అందిస్తుందని balochistan ఎంతో కాలంగా ఆశలు పెట్టుకుంది. వారు చేపట్టే నిరసన కార్యక్రమాలలో భారత్ పేరున్న ప్లకార్డులను ప్రదర్శిస్తుండటంతో pakistan కు కంటగింపుగా మారింది. అయితే భారతదేశం మాత్రం ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడంపై ఆసక్తి చూపటం లేదు. మరోవైపు ఎక్కడైనా ఏ రూపంలోనైనా హింసాత్మక ఘటనలను భారత్ ఎప్పుడూ సమర్థించదు. శత్రువుకు శత్రువు మనకు మిత్రుడు అంటూ బలూచిస్తాన్కు భారత్ ప్రత్యక్షంగా మద్దతివ్వాలని డిమాండ్లు వస్తున్నా మన దేశం ఏమాత్రం తొందరపడటం లేదు. pakistan కు వ్యతిరేకంగా బలూచిస్తాన్లో 2000 సంవత్సరం నుంచి ప్రారంభమైన హింసాత్మక ఘటనలతో మృతుల సంఖ్య భారీగానే ఉంది. అక్కడి హింసాత్మక ఉద్యమంపై యావత్ ప్రపంచ దేశాల నుంచి pakistan పై ఒత్తిడి రావడంతో ఆ దేశ పాలకులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. దీనికి తోడు ఇప్పుడు భారత్ నుంచి ఎదురవుతున్న చావుదెబ్బతో పాక్ చేతులెత్తేయడంతో బలూచిస్తానీయులు దీన్ని ఒక అవకాశంగా మలుచుకుంటూ pakistan సైనికులపై పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు. బలూచిస్తాన్లో జాతీయ రహదారులు, రైల్వే లైన్లు, పోలీస్ స్టేషన్లను ధ్వంసం చేయటమే కాకుండా pakistan సైనిక బలగాలపై దాడులు చేస్తున్నారు. ఈ ఘటనలతో balochistan ప్రావిన్స్ అంతటా భయం, అనిశ్చితితో ప్రజలకు రక్షణే లేకుండా పోయింది. బలూచిస్తాన్లో మూడింట ఒక వంతు బిఎల్ఏ స్వాధీనం చేసుకుంది. పలు పట్టణాలు, గ్రామాలు వారి ఆధీనంలోకి వచ్చాయి. జమ్మూ కాశ్మీర్లో ఒకలా, బలూచిస్తాన్లో మరోలా ద్వంద్వ నీతితో వ్యవహరిస్తున్న pakistan అంతర్జాతీయంగా విమర్శలు ఎదుర్కొంటోంది. ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్తో అతలాకుతలమవుతున్న pakistan ప్రభుత్వాన్ని సమయం చూసి దెబ్బకొట్టేలా కాచుకూర్చున్న balochistan తిరుగుబాటుదారులు వ్యూహాత్మకంగా సాగుతూ దెబ్బతీస్తున్నారు. ప్రత్యేక balochistan కోసం దీర్ఘకాలికంగా సాయశక్తులా పోరాడుతున్న బలూచిస్తానీయులు తమ ఆకాంక్ష త్వరలో నెరవేరుతుందని ఆశిస్తున్న నేపథ్యంలో pakistan మరోసారి ముక్కలయ్యే అవకాశాలున్నాయి. 1971 యుద్ధంతో బంగ్లాదేశ్ని జార విడుచుకున్న pakistan 2025లో ఆపరేషన్ సింధూర్తో బలూచిస్తాన్ను కూడా కోల్పోతుందో లేదో వేచి చూడాలి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 19, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక బలూచిస్తాన్‌లో రాలుతున్న పాక్ పతాకాలు. నమస్కారం.